ప్రకాశం జిల్లాలో రాజకీయ పరిణామాలు హాట్ టాపిక్ గా మారాయి. ఒంగోలు వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయుడు రాఘవరెడ్డి జిల్లాలో సుడిగాలి పర్యటనలు చేయడం చర్చనీయాంశంగా మారింది. 3 రోజుల పాటు అనుచరులతో వరుస సమావేశాలు నిర్వహించేలా ప్లాన్ రెడీ చేస్తున్నారు. ఇప్పటికే పలువురు అనుచరులతో మాగుంట రాఘవరెడ్డి భేటీ కావడం చర్చనీయాంశంగా మారింది. తమ రాజకీయ భవితవ్యంపై చర్చించారు. ఈసారి టికెట్ మరొకరికి ఇస్తామని అధిష్టానం చెప్పడంతో ఈ భేటీలకు ప్రాధాన్యత సంతరించుకుంది. 1998, 2004, 2009లలో కాంగ్రెస్ పార్టీ తరపున, 2019లో వైసీపీ తరపున శ్రీనివాసులరెడ్డి మొత్తం 4 సార్లు ఎంపీగా గెలిచారు. 2014లో టీడీపీలో చేరిన మాగుంట ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఇక రానున్న ఎన్నికల్లో తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డిని ఒంగోలు ఎంపీగా పోటీ చేయించాలని ఆశపడ్డ మాగుంటకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అరెస్ట్ కావడం, ఈ కేసులో తన కుమారుడితో పాటు ఎంపీ మాగుంట కూడా అప్రూవర్గా మారిపోవడం తలనొప్పిగా మారింది. అయితే ఈసారి ఎలాగైనా తన కుమారుడు రాఘవరెడ్డిని రాజకీయ అరంగేట్రం చేయించాలని భావిస్తున్న మాగుంట శ్రీనివాసులరెడ్డికి మొదటి నుంచి తలనొప్పులొస్తూనే ఉన్నాయి. ఆయన పార్టీ మారతారన్న ప్రచారాలు కూడా జోరందుకున్నాయి. మొదటి నుంచి మాగుంటకి ఒంగోలు ఎంపీ టికెట్ వ్యవహారంలో పట్టుబడుతూ వస్తున్న బాలినేని సీఎం జగన్ దగ్గర మెత్తబడ్డారని సమాచారం. అయితే బాలినేని కూడా సీటు లేదని స్పష్టం చేయడంతో ఆయన కూడా చేసేదేమీ లేక సైలెంట్ అయిపోయారు. ఇక ఇదిలా ఉండగా ఒంగోలు ఎంపీ అభ్యర్థి విషయంలో ఇప్పటికీ అధిష్టానం మల్లగుల్లాలు పడుతూనే ఉంది. మొదట వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డిని కానీ ఆయన కుమారుడు విక్రాంత్ రెడ్డిని కానీ నియమిస్తారని అందరూ భావిస్తూ వచ్చారు. అయితే వైవీని తిరిగి జిల్లాకు పంపిస్తే బావా బావమర్దులు వైవి బాలినేనిల మధ్య ఉన్న గ్యాప్ పార్టీకే నష్టం కలుగుతుందని భావించిన సీఎం జగన్ ఇక వైవీని రాజ్యసభకు పంపేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. మరోవైపు సీఎం జగన్ బాలినేని శ్రీనివాస్ రెడ్డి తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డిని ఎంపీ బరిలో ఉంచితే ఎలా ఉంటుందని ఆలోచన చేస్తున్నట్టుగా కూడా సమాచారం. ఇక ఈ పంచాయతీ కొనసాగుతూ ఉండగానే మాగుంట రాఘవరెడ్డి నియోజకవర్గాల పర్యటనలు మొదలు పెట్టడం జిల్లా రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
ప్రకాశం జిల్లాలో రాజకీయ పరిణామాలు హాట్ టాపిక్ గా మారాయి. ఒంగోలు వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి తనయుడు రాఘవరెడ్డి జిల్లాలో సుడిగాలి పర్యటనలు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, ఇప్పటివరకు టికెట్ కన్ఫర్మ్ కాకపోయినప్పటికీ కూడా రాఘవరెడ్డి జిల్లాలో సుడిగాలి పర్యటనలు చేస్తుండడం చర్చనీయాంశంగా మారుతోంది. అసలు ఏం జరుగుతోంది అక్కడ?
రోజా, ప్రకాశం జిల్లాకు సంబంధించి వైసీపీ ఒంగోలు ఎంపీ టికెట్ సంబంధించిన వ్యవహారంలో ఇప్పటికీ హాట్ టాపిక్ గానే కొనసాగుతుంది. గత కొద్ది రోజులుగా ఎంపీగా ఉండి సిట్టింగ్ సీట్ను కొనసాగించేందుకు మాగుంట శ్రీనివాసరెడ్డి తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా తన కుమారుడు రాఘవరెడ్డిని పోటీలో ఉంచాలని ఆయన తీవ్ర ప్రయత్నాలు కూడా చేశారు. అయితే గత కొద్ది కాలంగా వైసీపీ అధిష్టానంతో ఆయనకి నెలకొన్న సందిగ్ధతల నేపథ్యంలో ఈసారి ఒంగోలు ఎంపీగా మాగుంటకు సీటు ఇవ్వలేమని వైసీపీ అధిష్టానం స్పష్టం చేసింది. అయితే ఈ విషయానికి సంబంధించి గత కొన్ని రోజులుగా జిల్లాకు సంబంధించిన కీలక నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఆయనకు ఎలాగైనా టికెట్ ఇప్పించాలంటూ పలుసార్లు సీఎం జగన్ ను కూడా కలవటం జరిగింది. అయితే ఎన్నిసార్లు జగన్ ను కలిసినప్పటికీ ఎంపీగా మాగుంటను కొనసాగించే విషయంలో మాత్రం అటు జగన్ స్పష్టత ఇవ్వని పరిస్థితి, ఆయనకు టికెట్ ఇవ్వలేమని స్పష్టం చేసిన నేపథ్యంలో ఆయన కూడా తన రాజకీయ భవితవ్యంపై జిల్లాకు సంబంధించిన పలువురు ఆయన అనుచరులతో గత సంక్రాంతి పండుగ సమయంలో కూడా పూర్తి స్థాయిలో చర్చలు జరిపారు. వైసీపీ అధిష్టానం నుంచి మరొకరికి ఎంపీగా అవకాశం ఇచ్చి టికెట్ ఖరారు చేసిన తర్వాత తన నిర్ణయాన్ని తీసుకుంటామని చెప్పి వాళ్ళకి పూర్తి స్థాయిలో చెప్పిన పరిస్థితి. అయితే ఓవైపు వైసీపీ టికెట్ కు సంబంధించి పూర్తి స్థాయిలో సందిగ్ధత కొనసాగుతున్న నేపథ్యంలో ఆయన తన భవితవ్యాన్ని తానే నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. ఎలాగైనా ఒంగోలు ఎంపీగా తన కుమారుడు రాఘవరెడ్డిని బరిలో నిలపాలని భావిస్తున్న మాగుంట 3 రోజుల పాటు రాఘవరెడ్డిని నియోజకవర్గంలోని పార్లమెంటు పరిధిలో అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పర్యటించేలా పూర్తి స్థాయిలో రూట్ మ్యాప్ ను సిద్ధం చేసుకున్నారు. ఇవాళ కనిగిరి, అదేవిధంగా గిద్దలూరు, మార్కాపురం నియోజకవర్గాల్లో పర్యటనలు చేసేలా ఆయన ప్లాన్ చేసుకోవటం అటు రాజకీయ వర్గాల్లో కూడా ఆసక్తికరంగా మారింది. ఆయన పోటీపై స్పష్టత లేకపోయినప్పటికీ వరుసగా చోటు చేసుకుంటున్న పరిణామాలు అటు వైసీపీతో పాటు టీడీపీ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారాయి. అటు టీడీపీకి సంబంధించి కూడా ఇప్పటి వరకు ఎంపీ అభ్యర్థి ఎవరనేది ఖరారు కాకపోవటం, ఇటు వైసీపీకి సంబంధించి మాగుంటకు సీటు విషయంలో స్పష్టత లేనప్పటికీ ఆయన కుమారుడు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల పర్యటనలకు వెళ్ళటం హాట్ టాపిక్ గా మారింది. అసలు ఒంగోలు ఎంపీ వ్యవహారంలో రెండు పార్టీల్లో ఏం జరగబోతుందనే అంశం మాత్రం పూర్తి స్థాయిలో చర్చనీయాంశంగా మారింది ఈ రోజు.
Right, thank you Suresh.